హలో వ్యూవర్స్, ఏ పండక్కైనా దేవునికి నైవేద్యంగా పెట్టడానికి తక్కువ టైంలో చేసుకునే ప్రసాదాలు chalimidi vadapappu, senagalu, bellam panakam. ఈ ప్రసాదాలు తయారు చేసుకోవడానికి కావలసినవి పెసరపప్పు, తడి బియ్యపిండి, బెల్లం, senagalu, యాలకులు, మిరియాలు. ముందుగా senagalu, పెసరపప్పు నీళ్లు పోసి రెండు గంటల సేపు నానబెట్టుకోవాలి. ప్లేట్లో మూడు స్పూన్ల బియ్యపిండి వేసుకొని బియ్యపిండిలో ఒక స్పూన్ బెల్లం తురుము, పావు స్పూన్ యాలకుల పొడి, చిటికెడు ఉప్పు, పావు స్పూన్ నెయ్యి వేసి అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. బియ్యపిండిలో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకొని చలిమిడి మరీ గట్టిగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఉండే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న చలిమిడిని గిన్నెలో పెట్టుకుని నానబెట్టుకున్న పెసరపప్పు నీళ్లు లేకుండా వడకట్టి పెసరపప్పుని చలిమిడి గిన్నెలో వేసుకుని బెల్లం ముక్క పెట్టుకుంటే చలిమిడి వడపప్పు ప్రసాదం రెడీ అయిపోతుంది. అలాగే నానబెట్టుకున్న శనగల్ని నీళ్లు పోసి రెండు మూడు సార్లు కడిగి నీళ్లు లేకుండా వడకట్టుకుని గిన్నెలో వేసుకుంటే శనగల ప్రసాదం కూడా రెడీ అయిపోతుంది. బెల్లం పానకం తయారు చేయడానికి ఒక గిన్నెలో రెండు స్పూన్ల బెల్లం తురుము వేసుకుని తీపికి సరిపడా నీళ్లు పోసి స్పూన్తో బెల్లం కరిగేంత వరకు కలుపుకోవాలి. బెల్లం నీటిలో పూర్తిగా కరిగిన తరువాత అందులో పావు స్పూన్ మిరియాల పొడి, పావు స్పూన్ యాలకుల పొడి వేసి కలుపుకుంటే బెల్లం పానకం రెడీ అయిపోతుంది. ఇలా చాలా తక్కువ టైంలో దేవునికి నైవేద్యంగా ఈ మూడు ప్రసాదాలు తయారు చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ మూడు ప్రసాదాలు ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.